Mana Telugu Peddalu రచన డాక్టర్ Malladi Krishnanand. చదివినవారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ కోడి రామ్మూర్తి నాయుడు గారి గురించి తెలుసుకుందాం. భీముడు, ఆంజనేయుడు ఎంతటి బలశాలులో మనం వింటమే గాని ఏనాడూ చూడలేదు. కానీ ఆ కోవకు చెందిన బలాఢ్యుడు శ్రీ కోడి రామ్మూర్తి నాయుడు. ప్రసిద్ధ మల్లవీరుడు, అంతర్జాతీయ ఖ్యాతినార్జించిన బలశాలి శ్రీ కోడి రామ్మూర్తి నాయుడు. శ్రీకాకుళం జిల్లాలోని నాగావళి నదీ తీరాన గల వీరఘట్టం గ్రామంలో 1882లో జన్మించారాయన. చిన్నదనం నుండే చిలిపిగా దురుసుగా ప్రవర్తిస్తూ నిత్యం తగాదాలు ఇంటిపైకి తెస్తుంటే తండ్రి ఆయన్ను 10 ఏళ్ల వయసులోనే పినతండ్రి నారాయణస్వామి వద్దకు చదువు కోసం పంపాడు. నారాయణస్వామి ఆ రోజుల్లో విజయనగరంలో పోలీస్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తుండేవారు. చదువుపై ఏమాత్రం శ్రద్ధ చూపక శ్రీ రామ్మూర్తి నాయుడు వ్యాయామశాలలో శరీర దారుఢ్యం కోసం బస్కీలు దండీలు చేయటానికి ఇష్టపడేవాడట. ఇది గమనించిన ఆయన తండ్రి చెన్నైలోని సైదాపేటలో వ్యాయామశాలలో శిక్షణ ఇప్పించాడు. ఈ శిక్షణలో ఉత్తీర్ణుడై విజయనగరం సెకండరీ గ్రేడ్ పాఠశాలలో వ్యాయామ అధ్యాపకుడిగా శ్రీ కోడి రామ్మూర్తి నాయుడు చేరారు. ఆ తర్వాత శిష్యులు కొందరితో కలిసి ఒక సర్కస్ కంపెనీ ప్రారంభించారు. అందుకు పశ్చిమ గోదావరి జిల్లాలోని తుని రాజావారు ఆర్థికంగా సహాయం కూడా చేశారు. సర్కస్ కంపెనీ ద్వారా తెలుగునాట పలు ప్రదర్శనలు ఇచ్చారు. శ్రీ కోడి రామ్మూర్తి నాయుడు ఇనుప గొలుసులు ఛాతీకి బిగించుకొని గట్టిగా ఊపిరి పీలుస్తూ తెంచివేయటం, ఛాతీపై పెద్ద రాతిబండను ఎక్కించుకొని దాన్ని సమ్మెటతో మోదించడం, వేగంగా పోతున్న మోటారు కారును ఆపడం, ఏనుగును ఛాతీపై ఎక్కించుకోవటం, ఇలా పలు విశేష విన్యాసాలతో ఆర్థికంగా స్థిరత్వంతో పాటు గొప్ప కీర్తిని కూడా గడించారు. ఆ రోజుల్లో ప్రముఖ ఆంగ్లేయ వస్తాదు ఒకరిని తనతో కుస్తీకై ఆహ్వానిస్తే అతడు మర్యాదగా జారుకున్నాడని చెప్తారు. ఒకేసారి 3.5 టన్నుల బరువు మోయగల వీరుడాయన పూణేలో బాలగంగాధర తిలక్ ఎదుట ప్రదర్శన ఇచ్చారు. మల్ల యుద్ధ మార్తాండ్ బిరుదు తిలక్ ప్రదానం చేశాడు. అలహాబాద్లోని అఖిల భారత కాంగ్రెస్ సభలు జరుగుతుంటే పలువురు అగ్రశ్రేణి నాయకుల ఎదుట శ్రీ కోడి తన ప్రదర్శన ఇచ్చారు. ఆనాడు వీరి ప్రదర్శన చూసిన మదన్ మోహన్ మాలవ్య శ్రీ కోడిని ఇతోధికంగా ప్రోత్సహించాడు. బనారస్ విశ్వవిద్యాలయంలో మాలవ్య గారి అతిథిగా ఏడాదికి పైగా ఉన్నాడాయన. కలియుగ భీముడని, జై వీర్ హనుమాన్ అని శ్రీ కోడి కొనియాడబడ్డాడు. లండన్, జపాన్, ఫ్రాన్స్, బర్మాల్లో శ్రీ కోడి తన ప్రదర్శనలిచ్చాడు. లండన్లోని బకింగ్హామ్ ప్యాలెస్లో కింగ్ జార్జ్, క్వీన్ మేరీల ఎదుట శ్రీ కోడి తన ప్రదర్శన ఇచ్చి వారిని అబ్బురపరిచాడు. బ్రిటిష్ ప్రభువులు శ్రీ కోడిని అన్ ఇండియన్ హెర్క్యులస్ అనే బిరుదుతో సత్కరించారు. బ్రిటిష్ వారి సన్మానం పొందిన తొలి భారతీయుడిగా కీర్తి గడించాడు. యావత్ దేశం శ్రీ కోడివారి కీర్తి ప్రతిధ్వనించింది. ఇంతకీ శ్రీ కోడి సంపూర్ణ శాకాహారిగా ఉన్నాడని సమకాలీకులు గొప్పగా చెప్తారు. తెలుగునాట గొప్ప వ్యాయామశాల ఏర్పాటు చేయాలని శ్రీ కోడి సంకల్పించాడు. అయినా అది సాధ్యపడలేదు. ఆయన కాలిపై వచ్చిన రాచపుండుతో శ్రీ కోడి చివరి రోజుల్లో అనారోగ్యంతో బాధపడ్డాడు. ఆ తర్వాత ఆ రాచపుండు వచ్చిన కాలుకు శస్త్రచికిత్స చేసి ఆ భాగాన్ని డాక్టర్లు తొలగించారు.
విశేష ఖ్యాతితో జీవించిన మల్లయోధుడు శ్రీ కోడి రామ్మూర్తి నాయుడు కడు పేదరికంతో 16/1/1942లో తుదిశ్వాస వదిలారు. ఆ రోజు భోగి పండగ పర్వదినమైంది. తెలుగువారే కాదు, యావన్ మంది భారతీయులు గర్వించదగ్గ మల్లవీరుడు శ్రీ కోడి.